శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జీవిత చరిత్ర అంటే అది నారసింహస్వామివారి అవతార మహిమ. పరమ భక్తుడు ప్రహ్లాదుని రక్షణ కోసం వచ్చిన పరమాత్ముని విశేష రహస్యం. ఇది పూర్తిగా విష్ణు పురాణం, భాగవతం, ఇతర పురాణాల ఆధారంగా ఉంటుంది. చాలా వివరంగా చెప్తాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జీవిత చరిత్ర. అవతార సంకల్పం. శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగం అంతరాలలో హిరణ్యకశిపుడు అనే అసురుడు బ్రహ్మదేవుని తపస్సు చేసి అతని నుండి మరణం ఎవరూ కలిగించలేని వరం పొందాడు. అతని వరం ప్రకారం రాత్రి కాదు, పగలు కాదు, లోపల కాదు, బయట కాదు, మానవుడు కాదు, జంతువు కాదు, భూమి మీద కాదు, ఆకాశంలో కాదు, ఆయుధంతో కాదు. ఈ వరాన్ని పొందాక అతడు భగవంతుని ద్వేషించసాగాడు, విశేషంగా శ్రీహరిని. కాని అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం గాఢ భక్తుడు. చిన్న వయస్సు నుంచే ఓం నారాయణాయ నమః అనే నామాన్ని జపించేవాడు. హిరణ్యకశిపుడి అహంకారానికి ఓదార్పు. హిరణ్యకశిపుడు తన కుమారుడి భక్తిని తట్టుకోలేక అతన్ని ఎన్నో ప్రయత్నాల్లో చంపాలని చూశాడు. నిద్రవల్ల సర్పాల మధ్య ఉంచాడు. కొండ నుండి తోశాడు. విషం ఇచ్చాడు. అగ్నిలో వేశాడు. కాని శ్రీహరి అనుగ్రహం వలన ఏదీ పనిచేయలేదు. నరసింహ అవతారం. చివరికి హిరణ్యకశిపుడు ఒకరోజు తన కుమారుడిని అడిగాడు, నీ భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? ప్రహ్లాదుడు భక్తితో సమాధానం ఇచ్చాడు, అన్నింటిలోనూ ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. హిరణ్యకశిపుడు కోపంతో ఆ స్తంభాన్ని కొట్టగానే అప్పుడు నరసింహస్వామి ప్రబల శబ్దంతో ఆ స్తంభాన్ని చీల్చుతూ బయటికి వచ్చాడు. ఇది సంధ్యాకాలం, రాత్రి కాదు, పగలు కాదు, గడపపై, లోపల కాదు, బయట కాదు, మృగమానవ రూపం, మానవుడు కాదు, జంతువు కాదు, తలనైపేరు చేతులతో, ఆయుధం కాదు, మడిచి కూర్చుని హిరణ్యకశిపుని పొట్ట చీల్చి చంపాడు. భూమి మీద కాదు, ఆకాశంలో కాదు. శాంతించలేని కోపం. నరసింహస్వామి విపరీతమైన ఉగ్రరూపంలో ఉండిపోయాడు. దేవతలు భయంతో వేడుకున్నారు, కాని ఎవ్వరూ నమ్మకంగా శాంతింప చేయలేకపోయారు. చివరికి ప్రహ్లాదుడు భక్తితో స్వామిని ప్రార్థించగా స్వామి నెమ్మదిగా తన భక్తుని ముద్దాడి ఆశీర్వదించాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి స్వామిని చేరి లక్ష్మీనరసింహస్వామి రూపంగా ప్రపంచానికి శాంతి, రక్షణ కలిగించే తత్వంగా అవతరించారు. లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యేకతలు: ఉగ్రరూపంలో ఉన్న భక్తుని పట్ల దయానిధి. శత్రువులనైనా రక్షణ పొందాలంటే నరసింహస్వామిని ప్రార్థించాలి. వారి నామం జపించటం ద్వారా చెడు శక్తులు, అరిష్టాలు తొలగిపోతాయి. మహాలక్ష్మి సమేతంగా ఉన్న స్వామి కాబట్టి ధన సంపద, శాంతి ప్రసాదిస్తారు. ప్రసిద్ధ స్థలాలు: ఒకటి అహోబిలం, ఆంధ్రప్రదేశ్, నరసింహస్వామి స్వయంభూ క్షేత్రం. రెండు యాదగిరిగుట్ట, తెలంగాణ, లక్ష్మీ నరసింహ స్వామి క్షేత్రం. మూడు మంగళగిరి, సోళింగర్, సింగపురం వంటి పలు పవిత్ర క్షేత్రాలు ఉన్నాయి. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.